Hi friends, welcome to my channel me Madhusri Ruchulu. Friends, ఇవాళ నేను ఒక మంచి రైస్ ఐటెంతో వచ్చేసానండి. మన పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా 10 నిమిషాల్లో అయిపోయే రైస్ ఐటమ్ అండి. ఏంటో తెలుసా? స్వీట్ కార్న్ రైస్ ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ, పిల్లలు ఇష్టపడతారు ఫస్ట్. సో మనకు కూడా తొందరగా అయిపోతుంది. మరి అది ఎలా చేద్దామో చూద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని నేను ఒక్క స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. అలాగే పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. మీరు ఇష్టం ఉన్న వాళ్ళు ఆయిల్ స్కిప్ చేసి నెయ్యి వేసుకోవచ్చు, ఓకేనా? ముందుగా నెయ్యి ఫ్రై అయ్యాక కొంచెం మీకు నచ్చిన కాజు ఫ్రెండ్స్, మీకు ఎంత కావాలనుకున్నా అంత కాజు వేసేసుకొని అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం అదే బాండీలో ఒక దంచిన యాలక్కాయి, ఒక చిన్న లవంగము, ఒక్క లవంగం అండి, అలాగే చిన్న దాల్చిన చెక్క, ఒక్క మరాఠీ మొగ్గ వేసుకొని కొంచెం ఫ్రై అవనిచ్చి ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయ, అలాగే 2-3 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని వెంటనే ఫ్రెండ్స్ అది ఒక్కసారి కలుపుకొని వెంటనే ఒక క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్, బీన్స్ అండి, మీకు నచ్చిన తీసుకోండి. బీన్స్ మరీ ఎక్కువ తీసుకుంటే టేస్ట్ బాగోదు ఫ్రెండ్స్. నేను ఒక రైస్ ఐటెం తగ్గ బీన్స్ తీసుకుని అవి కూడా చాలా సన్నగా కట్ చేసి పెట్టుకొని అవి కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసి కొంచెం సేపు మగ్గనిద్దామండి. మూత పెట్టి కాసేపు మగ్గనివ్వండి. ఈలోపు మనం బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ కాసేపు చల్లారనివ్వండి. ఫ్రెండ్స్, మీకు ఇష్టం ఉన్నవాడు బిర్యానీ రైస్ చేసుకోవచ్చు, లేదు నార్మల్ రైస్ కూడా చేసుకోవచ్చు అండి, ఓకేనా? నేనైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కాసేపు మగ్గిపోయేలా చెక్ చేసుకోండి ఒకసారి. అంటే కొంచెం మెత్తబడితే సరిపోతుంది, బాగా మగ్గాల్సిన అవసరం లేదు, లైట్గా మగ్గితే చాలు. అంటే కొంచెం మెత్తబడాలండి ముక్కలు. ఈ స్టేజ్లో నేను పావు టీ స్పూను గరం మసాలా వేసుకున్నానండి. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయకండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు పుదీనా వేస్తే గనక ఆ రైస్ ఐటెం ఫ్లేవర్ మొత్తం బిర్యానీలా వచ్చేస్తుంది. అందుకని జస్ట్ కొంచెం గరం మసాలా లైట్గా జల్లుకోండి. పావు టీ స్పూన్ మాత్రమే వేశాను. కలిపేసుకున్న తర్వాత మనం ఏదైతే బాయిల్ చేసి పెట్టుకున్నామో ఆ రైస్ అంతటినీ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఎందుకంటే ఈ మసాలా ఫ్లేవర్ మొత్తం కూడా రైస్కి పట్టాలండి. రైస్కి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. సో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తే ఫ్రెండ్స్, పుదీనా వేస్తే మీ బిర్యానీ టేస్ట్ వస్తుంది కాబట్టి రైస్ ఐటెంలా ఉండదు కాబట్టి వద్దని చెప్పాను, ఓకేనా? మీకు లేదు మాకు కావాలి అంటే మీ ఇష్టం ఫ్రెండ్స్, వేసుకోండి. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా స్వీట్ కార్న్, మీకు నచ్చిన స్వీట్ కార్న్ వేసుకోండి ఫ్రెండ్స్. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా ఆ ఫ్లేవర్ మారిపోతుంది కాబట్టి తగినన్ని స్వీట్ కార్న్ బాయిల్ చేసి పెట్టుకున్నా కూడా వేసేసుకొని ఇవి బాగా కలిపేసేసుకోండి. ఆ స్వీట్ కార్న్ ఫ్లేవరు, ఆ క్యారెట్, ఆ మసాలా బీన్స్ మొత్తం మన రైస్కి పట్టాలి కాబట్టి ఈ స్టేజ్లో మనకు సాల్ట్ కూడా సరిపోయిందో చెక్ చేసుకొని, సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసేసుకొని, కొంచెం కాజు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆ కాజు కూడా వేసేసుకొని మూత పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాలు మగ్గనివ్వండి ఫ్రెండ్స్. ఈ మసాలా అంతా రైస్కి పట్టాలి కాబట్టి ఒక 2 నుంచి 3 నిమిషాలు మగ్గనివ్వండి.
చక్కగా ఈ రైస్ ఐటమ్ ఫ్రెండ్స్ మనకి ఎర్లీగా తొందరగా అయిపోతుంది. పిల్లలు చాలా ఇష్టపడతారు. రెగ్యులర్గా కాకుండా కొంచెం ఇష్టపడతారు పిల్లలు. ప్రతి ఒక్కళ్ళు కూడా బాక్సులు ఖాళీ చేసి తీసుకొస్తారు ఖచ్చితంగా. మరి ఈ రైస్ ఐటమ్ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి please like, share and subscribe my channel మీ Madhusri Ruchulu. అంతకన్నా ముందుగా ఫ్రెండ్స్ అందరూ లైక్ చేస్తున్నారు, చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారనుకుంటున్నాను. మీకు మరిన్ని మంచి రైస్ ఐటమ్ తోటి మంచి మంచి వెరైటీ ఐటమ్స్తో కూడా వస్తాను. సో చేస్తారనుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye bye friends.